Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. మొత్తం మీద kcr, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు kcr, తెలంగాణ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు kcr ఇక అసెంబ్లీకి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాడని తెలిపింది. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కారని తెలిపింది. ఈ విషయం స్వయంగా ఆయన సుపుత్రుడు B R S party working president K T R మీడియాకు చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాల సందర్భంగా ఆయన పత్రికలకు, ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే ఒక దాంట్లో ఒక పత్రికలో ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, ఈ అసెంబ్లీలో అంటే ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న అసెంబ్లీలో ఒకటి kcr స్థాయి వ్యక్తి లేడు. ఓకే, kcr స్థాయి వ్యక్తి మనిషి లేడండి. ఎవరు kcr స్థాయి మనిషి అసెంబ్లీలో లేరు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఆయన చెప్పింది, kcr స్థాయి మనుషులు మనుషులు ఎవరు అసెంబ్లీలో లేరు. ఓకే, అట్లాగే ఈ చెత్త మనుషులు ఎవరైతే ఉన్నారో, కాంగ్రెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే చెత్త మనుషులు ఆయన అన్నాడు, నేను అనలేదు. సో ఎవరైతే వాళ్ళు చెత్త చెత్తగా మాట్లాడతారు, లేకుంటే దూషిస్తారు, లేకుంటే పరాభవిస్తారు, అవమానిస్తారు, సో ఇటువంటి అవమానాలకు ఆయన గురి కావాల్సిన అవసరం లేదు. నేను kcr అభిమానిగా, kcr కొడుకుగా కూడా నేనే కోరుకుంటున్నాను kcr అసెంబ్లీకి రావద్దని కూడా అని చెప్పాడు, ఇంటర్వ్యూలో చెప్పాడు. సో ఫైనల్గా ఆయన చెప్పింది ఏంటంటే, కేటీఆర్ చెప్పింది ఏంటంటే, kcr సీఎంగానే అసెంబ్లీలో అడుగు పెడతాడని చెప్పాడండి. ఇది ఫైనల్ మాట. సీఎంగానే ఆయన అసెంబ్లీలో అడుగు పెడతాడు, సీఎంగానే. అంటే ఈ మూడున్నరేళ్ల పాటు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో kcr హాజరు కారన్నది స్పష్టంగా చెప్పేశారు. అసెంబ్లీకి అసెంబ్లీలో ఆయన అడుగు పెట్టాడు. అది దాన్ని మనం అర్థం చేసుకోవాలి, అంతే కదా దీని అర్థం. సీఎంగానే kcr అసెంబ్లీకి హాజరవుతారంటే మనకి ఇప్పుడు ఎన్నికలు ఇప్పుడు ఎక్కడున్నాయి? Two three and half years తర్వాత ఉన్నాయి, టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో. ఆ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నాటికి పరిణామాలు ఏమిటో, లేకుంటే బలాబలాలు ఏమిటో, రాజకీయంగా వచ్చే ఇష్యూస్ ఏముంటాయో ఏమిటో మనకు తెలియదు. మనం ఎవరం రేపు ఏం జరుగుతుందో కూడా ఊహించలేము. పాలిటిక్స్ అనేవి ఎప్పుడు డైనమిక్గా ఉంటాయనేది కూడా మనందరికీ తెలుసు. ఈ కాంటెక్స్ట్లో కేటీఆర్ ఏం చెప్తున్నాడంటే, ముఖ్యమంత్రిగా సీఎం అసెంబ్లీకి హాజరవుతారు అంటే పక్కాగా, అంటే జ్యోతిష్యంగా, జ్యోతిష్యం కంటే ఇంకా పెద్ద శాస్త్రం ఏదో వీళ్ళకి తెలిసి ఉంటుంది. అంటే ప్రజల నాడి ఇప్పటికే వాళ్ళకి అర్థమైపోయింది కేటీఆర్ వాళ్లకు, kcr పార్టీకి. ఏమని అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత ఉండదు. ఇది బీఆర్ఎస్ కథనం ప్రకారం. కేటీఆర్ కథనం ప్రకారం రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చిత్తుగా ఓడిపోతుంది. సో బి ఆల్టర్నేటివ్గా ఉన్న పార్టీ బీఆర్ఎస్ కనుక బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. సరే, అంతవరకు ఆగితే బాగానే ఉంది. ఆ తర్వాత ఆయన చెప్పింది పాయింట్, ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక ట్వంటీ ఇయర్స్ వరకు డోకా లేదని చెప్పాడు ఆయన. ఇరవై సంవత్సరాలండి అంటే ఆల్మోస్ట్ ఆ తర్వాత ఇంకొక నాలుగు ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో కొనసాగుతుందని చెప్పారు. నిజానికి కేటీఆర్ కానీ kcr కానీ హరీష్ రావు కానీ వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని కూడా మనం మెచ్చుకొని తీరాలి, ప్రశంసించి తీరాలి. చూడండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన తర్వాత కూడా మేము ఇచ్చాము, తెలంగాణ మా కారణంగానే వచ్చింది అని వాళ్ళు గట్టిగా రెండు వేల పద్నాలుగు ముందు క్లెయిమ్ చేసుకోలేకపోయారు, లేదా గట్టిగా ప్రచారం చేసుకోలేకపోయారు, లేదా ప్రజల్లో దాన్ని బలంగా ఆ మెసేజ్ను తీసుకువెళ్ళలేని కారణంగానే kcr అధికారంలోకి వచ్చాడు. టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ విభజన తర్వాత తొలి ముఖ్యమంత్రిగా kcr అధికారం చేపట్టారు. ఆ తర్వాత ఆ పదేళ్లలో జరిగిన దారుణాలు, నేరాలు, ఘోరాలు, లేకుంటే అభివృద్ధి, సంక్షేమం అదంతా ఒక చర్చ. బట్ ఇక్కడ నేనేం చెప్తున్నానంటే kcr స్థాయి అంటే ఏమిటి? కేసీఆర్కు సమవుజ్జి లేరు, రైట్, ఓకే. kcr స్థాయికి తగిన వాళ్ళు కూడా ఎవరు లేరు. ఒకసారి మనం ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ చూస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా శాసనసభలో తనను, తన కుటుంబాన్ని పరాభవించారని, లేకపోతే ఇంకేదో సంథింగ్ తూలనాడారని అవమాన భారంతో చంద్రబాబు నాయుడు కూడా అటువంటి శపథం చేసి ఆయన అసెంబ్లీకి రాకుండా వెళ్ళిపోయాడు. మళ్ళీ ఆయన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో, ఏపీ అసెంబ్లీలో అడుగుపెట్టారు. అదొక సబ్జెక్ట్ అది. ఇక్కడ కేసీఆర్ను ఇప్పటిదాకా అంటే చంద్రబాబు నాయుడుతో పోల్చితే ఆ స్థాయిలో కాంగ్రెస్ నాయకులు ఎవరు, ఎమ్మెల్యేలు ఎవరు, లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ అవమానించినట్టు కానీ, లేకపోతే ఆయనను దుర్భాషలాడినట్టు కానీ మనం వినలేదు అసెంబ్లీ సమావేశాల్లో. బట్ ఇక్కడ కేటీఆర్ చెప్పే మాట ఏంటంటే, ఆయన అంటే ఆయన ఏంటంటే అబోవ్ the all. ఆయన ఇప్పుడు అసెంబ్లీ, తెలంగాణ అసెంబ్లీ ఉందండి, ఇక్కడ నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి, ఇంక్లూడింగ్ kcr.
సో నూట పంతొమ్మిదిలో అరవై ఐదు మంది వీళ్ళ బలం, ఎవరిది? ఒరిజినల్గా కాంగ్రెస్ బలం. సో పది మంది బీఆర్ఎస్ నుంచి చేరారు, సెవెంటీ ఫైవ్ అయింది. ఈ నంబర్ నంబర్ పక్కన పెడదాం. ఇందులో ఎవరు కూడా కేసీఆర్ను గౌరవించని వాళ్ళు, కేసీఆర్ను అగౌరవపరిచే వాళ్ళు, కేసీఆర్ను ఇంకా బూతులు తిట్టే వాళ్ళైతే మనకిక్కడ కనిపించలేదు. కానీ కేటీఆర్ ఏమంటాడంటే ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ వాళ్ళ ఈ తిట్లు లేకుంటే ఈ దూషణలు ఇవి వినాల్సిన అవసరం ఆయనకు లేదు కనుక ఆయన అసెంబ్లీకి రాడు, ఆయన ముఖ్యమంత్రిగానే కాలు పెడతాడని చెప్తున్నాడు. సో కేటీఆర్ చెప్తున్న దానికి నేను అనుకుంటుంది ఏంటంటే కాలమే సమాధానం చెప్పాలి. Thank you very much.